హలో అండి, దేవుడు మనిషిని ఎందుకు సృష్టించాడు? లాస్ట్ వీక్ ఒక వర్షన్ చెప్పాను, ఈరోజు ఇంకొక వర్షన్ చెప్తాను. మనిషిని ఎందుకు సృష్టించాడు అంటే ఒక టెస్ట్ కోసం అని చేసి సృష్టించాడు. ఎవరైతే భగవంతుడు ఉన్నాడని నమ్ముతున్నారో ఖచ్చితంగా వారు స్వర్గం ఉంది, నరకం ఉంది, భూలోకం ఉంది, దాంతోపాటు రాక్షసుడు కూడా ఉన్నాడు అని ఖచ్చితంగా నమ్ముతారు. అదేవిధంగా ఆత్మ ఏదైతే ఉందో అది శాశ్వతంగా ఉంటుందని కూడా నమ్ముతారు. మరి ఈ ఆత్మలన్నీ కూడా భగవంతుడు స్వర్గంలోనే క్రియేట్ చేశాడు కాబట్టి ఇప్పుడు ఈ ఆత్మ మనిషి రూపంలో భూలోకంలో పంపించి వాళ్ళు మంచి పనులు చేస్తే స్వర్గానికి పంపించాలి, వాళ్ళు చెడు పని చేస్తే నరకానికి పంపించాలి. ఎందుకంటే నరకం కూడా తయారు చేశాడు కదా, దానికి కూడా మనుషులు కావాలి కదా. సో కాబట్టి ఈ విధంగా టెస్ట్ కోసం ఇక్కడ పంపించాడు. మరి మనిషికి ఎలా తెలుస్తుంది ఏది మంచి ఏది చెడు అంటే, ఆ భగవంతుడు ఏం చేశాడంటే మన మనసులోనే ఒక జడ్జి చేసే కెపాసిటీ ఇచ్చేసాడు. ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి మనం కూడా ఊహించగలుగుతాము. బట్ కొన్ని పాయింట్స్ ఏవైతే మనకు తెలిసి ఉండదో అందుకు గాను రిలీజియస్ బుక్స్ లైక్ భగవద్గీత కావచ్చు, ఆర్ ఖురాన్, బైబిల్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన కోసం అని చెప్పేసి పంపించారు. మరి దీని ప్రకారం మనం తెలుసుకొని ఆ విధంగా నడుచుకుంటే ఖచ్చితంగా మంచి పనులు చేసిన వారు స్వర్గానికి వెళ్తారు, చెడు పనులు చేసిన వాళ్ళు నరకానికి వెళ్తారు. మరి ఈ మనిషికి కేవలం ఇవి రెండు పెట్టేస్తే మనిషికి ఇంకా టెస్ట్ అంటూ ఏముండదు. అందుకు గాను రాక్షసుడిని కూడా భూలోకంలో పంపించాడు భగవంతుడు. మరి ఈ రాక్షసుడు ఎవరు అంటే మనకంటే అమితంగా ఆరాధించిన వ్యక్తి రాక్షసుడు భగవంతుడికి. మరి అతనిలో అహం పెరిగింది, అందుకే ఆ రాక్షసుడిని స్వర్గం నుండి బయటకు తీసేశాడు. ఇప్పుడు మనిషిని ఇతను తప్పుదోవ పట్టిస్తాడు. రాక్షసుడు ఏం చేస్తాడంటే చెడు వైపు తీసుకెళ్తాడు, చెడు చేసేందుకు ఎక్కువ ప్రేరేపిస్తాడు. కాబట్టి చెడు మనిషికి చాలా దగ్గర అయిపోతుంటుంది. దీన్ని తప్పించుకున్నవాడు మంచి పనులు చేస్తాడు, స్వర్గానికి వెళ్తాడు. దీన్ని ఇంట్రెస్ట్, that is ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో చెడు పనులకి వాళ్ళు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. ఈ ఏదైతే మనిషిని స్వర్గానికా నరకానికా అని డిసైడ్ చేసేందుకే ఈ టెస్ట్ జరుగుతోంది. సో కాబట్టి మనిషి శాశ్వతంగా భూలోకంలో ఉండిపోడు, కొంతకాలమే ఉంటాడు. అది ఎంతకాలం అనేది ప్రతి ఒక్కరికి భగవంతుడు టైం పెట్టి పంపిస్తాడు. ఆ టైంనే మనం ఇక్కడ టెస్ట్ పీరియడ్ కింద తీసుకుంటాం. సో కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటాను. Have a nice day. Thank you very much.